కేంద్ర ప్రభుత్వం ఏర్పడి సుమారు సంవత్సర కాలం దాటిపోయింది సంవత్సర కాలము రెండు రెండు రోజుల కింద దాటిపోయిన సందర్భంగా ఏవైతే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చెప్పిన మేరకు సూపర్ సిక్స్ వారదానాలలో నెర వ్యవస్థ రావడం జరుగుతూ ఉంది దాంట్లో ఒకటి గ్యాస్ సిలిండర్లు ఇచ్చినాము తల్లికి వందనం ఇచ్చినాము అక్కడ నుంచి పెన్షన్ ఇచ్చినాము నాలుగు వేల రూపాయల పెన్షను నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తూనే కాక ఏప్రిల్లో పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పిన పెన్షను మూడు నెలల పెన్షన్ కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది కాబట్టి ఎవరో కొంతమంది ప్రతిపక్షాలందరూ ఇవన్నీ ఎగ్గొట్టేదానికి చెప్పినట్టు చెప్తా చేస్తా వస్తానని మీకు మీ ఖాతాల్లో కూడా పడింది కదా వైఎస్ఆర్ సిపికి సంబంధించిన కొన్ని వేలు లక్షల మంది ఖాతాలలో కూడా పడింది సిలిండర్ అందరు తీసుకుంటున్నారు పెన్షన్ అందరు తీసుకుంటున్నారు నిన్న తల్లికి వందనం పడింది ప్రతి ఒక్కటి నెరవేరుస్తా రావడం జరుగుతూనే ఉంది ఎక్కడో ఊరికే ప్రచారం కోసం వాళ్ళు ఇది చేయలేదు అది చేయలేదు అని ఊరికే మా పార్టీ మీద కూట ప్రభుత్వం మీద వాళ్ళు దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నారు చేయకుండా పోయింది ఏంది మళ్ళీ ఆగస్టులో బస్సు ఇస్తున్నాం ప్రతి ఒక్కటి చెప్పింది నెరవేర్చే బాధ్యత చాలా ఎవ్వరూ ఎక్కడ భారతదేశంలో లేని అన్ని విధానంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు నేర్చుకునే దాంట్లో మొట్టమొదటి వ్యక్తి భారతదేశంలో అటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వాన్ని ఇది చేయలేదు అది చేయలేదు అని ఊరికే మీరు మాట్లాడుకొని ఊరికి దొల్లు కుట్టాలని మాట్లాడుకుంటారు తప్పక చెయ్యకుండా పోయి చేయకుండా చెప్పకుండా చేసేది అని ఆ క్యాంటీన్ ఒకటి పెట్టినారు ఇంటర్ పిల్ల పిల్లలకు సీతమ్మ మధ్యాహ్న భోజనం కొత్తగా ఏర్పాటు భోజనం చేసిన ఒకటి పెట్టినాము ల్యాండ్ టైటిలింగ్ అంటే చాలా దుర్మార్గమైన చట్టం భారత ఆంధ్రప్రదేశ్ రైతులందరికీ పెద్ద ఇచ్చిన రద్దు ఆ చట్టం ల్యాండ్ టైటిలింగ్ అటు రద్దు చట్టం మత్స్యకారులకు చనిపోతే పదివేల రూపాయలు గత మేమేం చెప్పలేదు కదా ఎన్నికల్లో ఏం కాదు ఇది అదే మాదిరిగా ఎస్సీ ఎస్సీ బీసీలకు సబ్సిడీ రుణాలు ఇస్తాను మరి అదే మాదిరిగా ఇప్పుడు కుటుంబీసీలు నేర్పిస్తాను ఇంకా తర్వాత ఈ ఏ అయితే కోసంఘలలో వృత్తి చేసుకుంటున్నారో వాళ్ళందరికీ చేయాలనేది పది తొంభై పర్సెంట్ సబ్సిడీ కింద డ్రిప్ ఇరిగేషన్ ఇస్తాను రైతు రైతులకి అందరికీ పనిముట్లు ఇప్పించే ఇప్పిస్తాము స్టీల్ ప్లాంట్ ఈ నెలాఖరు లోపల మొదలు పెట్టడం జరుగుతుంది ఇంకా కొన్ని మాగ్దానాలు చెప్పి చెప్పినేవి చేయనేటి ఎన్నో చేస్తూ ఉంటామయా ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు త్వరలోనే అది కూడా మొదలు పెడుతుంది గవర్నమెంట్ రైతులకు వారికి అందరికీ ప్రతి ఒక్కరికి రైతులకు ప్రతి ఇరవై వేల రూపాయలు తొందరలోనే వేస్తామని కూడా చెప్తాన్నారు కానీ ఏదో ప్రతి ఒక్క ప్రతిపక్షం మీద వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారికి సంబంధించిన పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ మాజీ మంత్రులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఏదో ఒక అబద్ధాలు నిరంతరము చెప్తా ఉండి ఏదో ఒక అబద్ధాన్ని ఒక పది సార్లు చెప్తే నిజమైతుందనే ఒక ఆలోచనతో ఒక అబద్ధాన్ని చెప్పిందో చెప్పి చెప్పిందే చెప్తా తప్పక చేయకుండా పోయింది ఏది ఏం చేయలేదు చేయకుండా పోయినట్టు ఎన్ని చేసినాం చెప్పకుండా పోయినట్టు ఎన్ని చేసినాం కాబట్టి మీరు ఏదో వరకు ఏదో ప్రభుత్వం మీద నిరంతరము విమర్శలు చేసి ఒక పని పెట్టుకున్నారు తప్పక అన్ని నూటికి వెయ్యి రూపాయలు అన్ని కూడా నూటికి నూరు రూపాయలు చెప్పిన వాగ్దానాలని తప్పక నెరవేరుస్తుంది ఈ ప్రభుత్వం ఇది కూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా ఆర్థిక సహాయాన్ని అందిస్తూ ఉంది రాజధానికి డబ్బులు ఇస్తున్నారు పోలవరానికి డబ్బులు ఇస్తున్నారు మీకు రైల్వే జంక్షన్లకు డబ్బులు ఇస్తున్నారు ప్రతిదానికి డబ్బులు ఇస్తానే దానివల్ల స్టీల్ ప్లాంట్ కు అమ్మకాన్ని మొదలు పెట్టి అభివృద్ధి కోసం విశాఖపట్నంలో డబ్బులు ఇవ్వడం జరుగుతుంది ఎన్నో చెప్పండి అంటే చేస్తానంటే నీ ప్రభుత్వం ఏం చేసినావు ఎన్నిసార్లు నువ్వు స్టీల్ కు ఫౌండేషన్ వేసినావు ఎన్ని చెప్పినట్టు నువ్వు ఎగ్గొట్టినావు నువ్వు మీరు మీకంటే కొన్ని వందల రేట్లు అత్యధికమైన మెరుగైన ప్రభుత్వాన్ని మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మా ప్రభుత్వము కూటమి ప్రభుత్వము ఇస్తారు అంతే తప్పక మీరేదో చెప్పి ప్రజలతో నిరంతరము మాట్లాడుతుంటాడు ముఖ్యమంత్రి గారు ప్రజలు వచ్చిన వాళ్ళందరినీ కలుస్తూ ఉంటారు మరి అందరినీ ఎమ్మెల్యేలు కలుస్తూ ఉంటారు మంత్రులు కలుస్తూ ఉంటారు ఎంపీలు కలుస్తూ ఉంటారు అందరు కలుస్తారు ఉన్నారు నువ్వేమన్నా ఒక ఎవరు ఎమ్మెల్యేని కలిసేదానికి అవకాశం కల్పించినావా ఎంపీని కలిసేదానికి అవకాశం ఇచ్చినావా మంత్రులు కలిసేదానికి అవకాశం ఇచ్చినావా నువ్వు ఒక ప్రభుత్వము నువ్వు ఏదో దోచుకునేదానికి కోసం లక్షల కోట్లు దోచుకునేదాన్ని నీ ప్రయత్నం తప్పక మెరుగైన ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసము సంక్షేమము అభివృద్ధి నేను చేస్తామని ముఖ్యమంత్రి కావాలని అనుకోవడం లేదు ఈ యొక్క డబ్బు దోపిడీ చేసేదానికోసం కోసం నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకుంటానా కానీ ప్రజల్లో తిరిగినావా ఎవరితోన పోయి మాట్లాడినావా ప్రజల దగ్గరికి వచ్చినావా కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం అనేది అత్యంత విశ్వసనీయంగా ప్రజలు నమ్మినారు నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట యాభై నాలుగు సీట్లు ఇచ్చినారు మరి ఇంతకంటే నీకు ఏం కావాల ఘోరమైన తిరస్కరణ జరిగింది నీ మీద ఇంత ఘోరమైన తిరస్కరణ జరిగిన తర్వాత నువ్వు ఏదో ఏదోగా నువ్వు ప్రభుత్వం ఇది చేయలేదు అది చేయలేదు అని మాట్లాడుతున్నావు ఎన్ని కేసులు ఎన్ని వందల కేసులు నువ్వు మీ గవర్నమెంట్ లో పెట్టినారు అసలు మామూలు సామాన్య ప్రజలు పోలీస్ స్టేషన్ కు పోయేదానికి ఉందా తహసీల్దార్ ఆఫీస్ కు పోయే ఉందా అంతా మీ చోటా లీడర్లు మీ లీడర్లు మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు దోసుకునేదానికే మీ సమయం అంతా పోయింది తప్పక అభివృద్ధి మీద దృష్టి ఏమన్నా పెట్టినారా ఎన్ని రోజులు ఎన్ని రోజులకు నువ్వు ఒకసారి కేబినెట్ మీటింగ్ జరుగుతావని మా ముఖ్యమంత్రి గారు నెలకు రెండు సార్లు కేబినెట్ మీటింగ్ జరుపుతున్నారు నువ్వు ఎప్పుడు కేబినెట్ మీటింగ్ జరిగినా మూడు నెలలకు ఒకసారి కూడా కేబినెట్ మీటింగ్ జరగవు నీకు సెక్రటరీకి వచ్చి కేబినెట్ మీటింగ్ జరగాలంటే నువ్వేదో దానిని నేను సెక్రటరీ ఎత్తికి పోయేదండి అక్కడ మీటింగ్ క్యాబినెట్ మీటింగ్ పెట్టేదనే భావంతో నీ కాలం అంతా గడిచిపోయింది కాబట్టి కూటమి ప్రభుత్వం అత్యంత మెరుగమైన అభివృద్ధిని సంక్షేమాన్ని ప్రజలకు అందించడానికి ఏర్పడే ప్రభుత్వం ఇది ఈ నాలుగు సంవత్సరాల టైంలో నీటి పార్వత ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తాం ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చెప్పినారు కోలం నుంచి బనకచర్ల వరకు మేము చేయగలుగుతామని దానికోసం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం జరుగుతామని పోలవరానికి నిరంతరము సమీక్ష చేస్తానే ఉన్నాం అటువంటి సంక్షేమాన్ని అభివృద్ధిని అందించే ముఖ్యమంత్రి గారిని మీరు నిరంతరము ఏదో పోస్టులు పెట్టడము ఆయన కించపరిచి మాట్లాడము ఇప్పుడు సార్ ఇది లేదు అన్నారు ఎన్ని వేల ఎన్ని వేలకు కోట్ల రూపాయలు ఇచ్చినారు సీఎం రిలీఫ్ ఎంత ఇస్తున్నారు మీ ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ తినేసిన దుర్మార్గులు మీరు పేదవానికి జబ్బు చేసుకునేవానికి ఏదో వాడిని ఖర్చు పెట్టుకునే డబ్బు ప్రభుత్వం ఇచ్చే ఆనవాయితీగా వస్తుంది అంటే ఆ డబ్బులు మీరు తినేసినారు పేపర్లలో వచ్చింది విచారణ జరిగింది గతంలో పైడి భూములు దొంగ రిజిస్టర్లు చేయించినారు మీరేం మాట్లాడింది కాబట్టి మా ప్రభుత్వము ప్రతి ఒక్కటి కూడా చెప్పిన దాంట్లో తప్ప చెప్పని కొన్ని పదుల సంఖ్యలో చేసేదానికి ప్రభుత్వం సంసిద్ధతగా ఉంది మేము ఎప్పుడు మైనా ముఖ్యమంత్రి గారిని కలవాలనే పరిస్థితి పోతే మేము కలుస్తాను వస్తాను తప్పక మీ మీ సంవత్సరాలు మంత్రులు ఎమ్మెల్యేలు రెండు ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డిని కలిసేదాన్ని వీలు లేని పరిస్థితిలో మీ ప్రభుత్వం కొనసాగింది కదా కాబట్టి దయచేసి మా ప్రభుత్వాన్ని గురించి మీరు మాట్లాడే హక్కు నైతిక హక్కు మీకు లేదు మీరు నిరంతరము డబ్బు సంపాదనలోనే కాలం అంతా గడిపిన క్రికెట్ మొట్టా బెట్టింగ్ ఆడేవాళ్ళు పంచాయతీలు చేసి డబ్బులు తీసుకునే వాళ్ళు బ్రాంతిలో నీళ్లు కలిపే వాళ్ళందరూ కలిపి పెట్టి పెట్టిస్తారా మీరు ఒక ఎంతగా కూడా లేరు మీరు ఎన్ని చేసినా కూడా నా మీద ఒక్క ఆరోపణ మీరు ఇది రుజువు చేయగలిగితే నేను వెంటనే రాజకీయాల నుంచి తప్పుకుంటా ఇంట్లో కూర్చుంటా కుదుటూరు కూడా నేను చెప్తాను కదా కూడా దిగారు నన్ను మీరు అన్ని అసత్య ఆరోపణలు ప్రజలు పొద్దుటూరు ప్రజలు నన్ను నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నారు నలభై సంవత్సరాలు నేనేంటో నా రాజకీయ జీవితం ఏమిటో నా చూస్తున్నారు నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎక్కడైనా ఒక ఇంచు భూమి కానీ ఒక్క రూపాయి డబ్బు తీసుకునేట్టు ఆరోపణలు చేయండి రుజువు చేయండి నా క్యారెక్టర్ ఏమో ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు మీరు చెప్పినంత మాత్రం లేదు ఇవేమడే లేరు పార్టీలో వాళ్ళు కూడా నేను మీరు చెప్పే మాటలు నమ్మరు మీ పార్టీలో నాకు చాలా మంది కావాల్సిన ఉన్నారు పార్టీ పక్క పోయి ఉండొచ్చు కానీ చాలా మంది కావాల్సిన వాళ్ళు ఉన్నారు కొంతమంది చెప్పించాను నేను ఆరు నేను ఒక ప్రదర్శన పెట్టాము చూడు ఒక రెండు వేల మందితో నువ్వు ఏమన్నా నేను డబ్బులు తీసుకునేటట్టు ఏమన్నా ప్రదర్శన పెట్టి నువ్వు బాగా చేసిన బ్రాంతిలో నీళ్ళు కలిపి అమ్మే వాళ్ళు వీళ్ళందరూ మక్క గుట్ట గుట్టింగ్ అన్ని యొక్క దొంగ వద్ద ఎప్పుడైతే ఆర్థిక నేరయాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పెట్టే సోషల్ మీడియాలో పెట్టారు ఏవి ఒక ఎంట్రూ కూడా తీకలేరు గుర్తు పెట్టుకోండి నా యొక్క నా యొక్క నా పరిస్థితి పొద్దుటూరు ప్రజలకు తెలుసు నా ఆస్తి నా నిజాయితీ నాకు ఆస్తి నాకు ఆస్తులు లేవు నా నిజాయితీ ఆస్తి ప్రొదుటూరు ప్రజలు నాకు ఆస్తి ఇచ్చి ఒక ఆస్తి ఇచ్చినారు నిజాయితీ అనేది ఒక నన్ను అభిమానించే ఒక ఆస్తి నాకు ఇచ్చినారు పొద్దుటూరు ప్రజలు ఇంతేగాని మీలాంటి దవులు చేతగలు దొంగ దొంగతనంగా బలంది మట్కాయ ఇసుక ట్రైలు బెట్టింగులు పంచాయతీలు చేసేవాళ్ళు ఏదో అది అధికారుల మీద పోయి పెన్షన్లు పెట్టి డబ్బులు తీసుకునే వాళ్ళు మీరు ఎవరు